శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో 50% వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. సుమన్ టీవీ భక్తి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఆగస్టు 1వ తారీఖు నుంచి ఆగస్టు 31 వరకు అనగా ఈ మాసం అంతా మన దేశకాలమాన పరిస్థితులు ఎలా ఉన్నాయి, గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాల యొక్క ప్రభావము ఒక్క మనుషుల మీదే కాకుండా, రాసుల మీదే కాకుండా ఆర్థిక వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద ఇలాగా ఎట్లాంటి ఫలితాలు, వాటి ప్రభావాలు అనే అంశంలో ముందుగా మనము ఆ గ్రహస్థితుల యొక్క పరిశీలన చూద్దాము. గ్రహస్థితులు శని తిరోగమన అనగా శని భగవానుడు తిరోగమన దిశలో కుంభరాశిలో వక్రగతిన సంచారం చేస్తున్నాడు. గురువు మేషరాశిలో, సూర్యుడు ఆగస్టు 16వ తారీఖు వరకు కర్కాటకంలోను, అనంతరము అంటే దాని తరువాత సింహరాశిలోకి ప్రవేశం చేస్తాడు. తర్వాత బుధుడు ఆగస్టు 5వ తారీఖు వరకు వక్ర దిశలో సంచారం చేస్తూ ఆగస్టు 29న మళ్ళా సరిగ్గా సవ్య దిశలోకి మారతాడు. తర్వాత కుజుడు మిథునం నుంచి కర్కాటకం వైపు తన ప్రయాణాన్ని సాగిస్తున్నాడు. రాహు మీనంలోను, కేతు కన్యాలోను సంచారం చేస్తున్నారు. ఈ సంచార ఫలితంగా అనగా శుక్రుడు కూడా కర్కాటకంలో ఉంటూ ఆర్థిక సంబంధిత విషయాలలో అంటే దేశంలో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, ప్రతి ఒక్కళ్ళకి ఆర్థిక సంబంధించినటువంటి అంటే ధనపరంగా శుభంగా ఉండబోతున్నాడు అనమాట. అంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా శుభంగా దేశంలోనూ దేశ ప్రజలకు కూడా శుభాలను ఇవ్వబోతున్నాడు. అయితే ముందుగా దేశ స్థితి ఎలా ఉంది అనే సమీక్షతో ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్టయితే కనుక ప్రభుత్వంలో ఖర్చులు పెరిగే అవకాశంతో పాటు ఆయిల్, గ్యాసు వీటి ధరల మీద ఒత్తిడి పడే అవకాశం కనబడుతోంది. స్టాక్ మార్కెట్లో ఒడిదుడుకులు వచ్చేటట్టుగా, ఫ్లక్చుయేషన్స్ వచ్చేటట్టుగా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణము మనకి స్టాక్ మార్కెట్లో కనబడుతోంది. తర్వాత రక్షణ విభాగానికి కనుక చూసుకున్నట్టయితే సరిహద్దుల్లో టెన్షన్ వాతావరణంతో పాటు మరీ ముఖ్యంగా ఉత్తరం వైపు అనగా జమ్మూ, లడక్ ఈ ప్రాంతాల వైపు డ్రోన్ కదలికలను గమనించుకోవచ్చు. అయితే ఇంకా వ్యవసాయ పరిస్థితి చూసినట్టయితే కనుక వరి సాగులో విపరీతమైన పంటలు లాభాలు పండడము, ఆ రైతన్నలు సంతోషించడము, ప్రతి ఒక్క రైతు కుటుంబము ఆనందంగా ఉండేటట్టుగా మనకి ఈ గ్రహాలు అనుకూలిస్తున్నాయన్నమాట. అయితే నీటికి కొరత కొంచెం వచ్చేటట్టుగా కనబడుతోంది. ప్రతి ఒక్క రైతన్న ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకుని సంతోషంగా ఉండండి. అయితే పంటలు పండుతాయి కానీ కొద్దిగా ఆలస్యం అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఇట్లాంటి ప్రాంతాలు ఏవైనా నీరుకు సంబంధించిన ఎద్దడి ఉన్న ప్రాంతాలు ఏవైనా ఉంటే కనుక ముందస్తుగా మన రైతన్నలు జాగ్రత్తలు తీసుకుని కనుక చేసినట్టయితే ఆ చిన్నిపాటి ఇబ్బంది కూడా లేకుండా ఉంటుంది. అయితే సామాజిక పరిస్థితులు కనుక చూసుకున్నట్టయితే మత సంఘర్షణలు, మతానికి సంబంధించిన కొట్లాటలు, గొడవలు జరిగే అవకాశంతో పాటు సోషల్ మీడియాలు అసత్య ప్రచారాలు కూడా చేసేందుకు కొంత అవకాశం ఉన్నట్టుగా గోచరిస్తోంది. విద్యార్థుల యొక్క ఉద్యమాలు బలోపేతం అవ్వడము, ఇలాంటి ప్రచారాలు విద్యార్థుల దగ్గర నుంచి ఇబ్బందికరమైన వాతావరణము, తగాదాలు ఇలాంటివి సామాజిక పరిస్థితిలో గోచరిస్తోంది ఈ గ్రహాల యొక్క ప్రభావం వల్ల. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే కనుక రాహువు మీ రాశిలోనే సంచారం చేస్తూ గురువు మీ లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి విశేషమైన లాభాలను మీకు అనుగ్రహించబోతున్నాడు. అయితే ఎలా అంటే చాకచక్యంగా కనుక మీరు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే చాకచక్యంగా కనుక వ్యవహారం చేయడం కానీ, చాకచక్యంగా మసలుకోవడం కానీ చేసినట్టయితే మీ మీ రంగాలలో లాభాలను చూస్తారు. అయితే ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభాలు, ఉద్యోగంలో లాభాలు, ప్రమోషన్స్ లో లాభాలు, ప్యాకేజెస్ లో లాభాలు, ఇలాగా మీరున్న స్థాయిని బట్టి. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక రాజకీయంలో పదవుల లాభాలు, తర్వాత ప్రమోషన్స్ లాభాలు, ఇలాగా రాజకీయ పరంగా ఉన్న వాళ్ళకి. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక మీ యొక్క వ్యాపారాలు అభివృద్ధిలోకి రావడము, ఇలా మీ మీ రంగాలకు సంబంధించినటువంటి లాభస్థానాలు విశేషంగా కనబడుతున్నాయి. ఇక్కడ దానికి సంబంధించిన ప్రణాళికలు వేసుకోవడమే మీదే ఆలస్యము. 31 రోజులు చక్కని గోల్డెన్ పీరియడ్ ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ప్రేమ సంబంధాలలో ఒత్తిళ్లు రావడము, విడిపోవడము జరిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. మోసపోకుండా జాగ్రత్తలు తీసుకోండి. అయితే విదేశాల నుంచి మీకు ఆఫర్స్ మెయిల్స్ ద్వారా రావడం కానీ, ఉత్తర్వులు రావడం కానీ, లేదా వర్తమానాలు రావడం కానీ, ఇలాగ ఏదో ఒకటి మీకు కమ్యూనికేషన్ అయితే వచ్చే అవకాశం కనబడుతోంది. అలా వచ్చిన వాళ్లకు వెంటనే స్పందించి మీరు ఆ ప్రయత్నాలు చేసుకున్నట్టయితే కనుక విదేశాల్లో స్థిరపడడం కానీ, విదేశాల్లో వెళ్ళడం కానీ, అక్కడ ఉద్యోగ రీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, మీరు ఏదైతే అనుకుని పెడతారో అది జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఆ ప్రయత్నాలు చేసుకోండి. అయితే కుటుంబంలో ఆధ్యాత్మిక పెరగడంతో పాటు క్షేత్ర దర్శనం చేయడము, ప్రయాణాల లాభం రావడము, దీంతో పాటు స్థిర చరాస్తులు కూడా కొనుగోలు చేసే ప్రయత్నాలు, కోర్టులో ఉన్నవి మీ పరంగా వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. దీనికి సంబంధించినటువంటి ప్రణాళికలు వేసుకుంటారా, లేదంటే దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేస్తారా అనేది ఒక్కసారి మీరు ఆలోచించుకుని చేసుకున్నట్టయితే మంచి అవకాశం ఉంది. ఇంకా ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక అనారోగ్య సూచనలు చాలా మెండుగా కనిపిస్తున్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. కొంతమందికి హార్ట్కి సంబంధించిన ఆపరేషన్స్ కానీ లేదా ఇబ్బందులు కానీ జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అందులో మీ రాశిలో రాహు సంచారం వల్ల అనారోగ్య సూచనలు, ఆపరేషన్స్, ప్రమాదాలు, కోతలు ఇలాంటివి ఎక్కువగా జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకుని ముందు చర్యగా ప్రవర్తించినట్టయితే కొంత ఇబ్బంది పడకుండా ఉండే అవకాశం కనబడుతోంది. అయితే ప్రయాణాలు చేయవలసిన పరిస్థితి ఏర్పడ్డా లేదా ప్రయాణాలు తప్పదు అని అనుకున్నా కానీ జాగ్రత్తలు తీసుకోండి. అంటే మీ కార్డ్స్ పోగొట్టుకోవడమో, లేదంటే ధనం పోగొట్టుకోవడమో, లేదా విలువైన వస్తువులు పోగొట్టుకోవడమో జరిగే సూచనలు కనబడుతున్నాయి. ఈ విషయంలో వాటిని పట్టుకెళ్ళేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి, లేదా ప్రత్యామ్నాయ మార్గాలు తీసుకోండి, లేదా పోస్ట్ పోన్ అయినా చేసుకోండి. అది మీ సులువును బట్టి మీరు పాటించినట్టయితే ఈ నష్టం నుంచి తప్పించుకున్న వాళ్ళు అవుతారు. ఇంకా మీకు చెప్పదగిన పరిహారము, బుధవారం రోజు తప్పనిసరిగా దుర్గా అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోవడంతో పాటుగా అమ్మవారికి మీ పేరిట కుంకుమ పూజ చేయించుకున్నట్టయితే కనుక మంచి సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. మీకు ఎక్కడైనా దొరికినట్టయితే నీలిరంగు పుష్పాలను అమ్మవారికి సమర్పించండి. ఆలయంకి వెళ్ళినప్పుడు ఆలయంలో కానీ, లేదా మీ ఇంట్లో మీరు స్వయంగా పూజ చేసుకున్నప్పుడు నీలిరంగు పుష్పాలతో అమ్మవారిని పూజించినట్టయితే శని భగవానుడికి సంబంధించినటువంటి ఇబ్బందులు తొలగిపోవడంతో పాటు సానుకూలమైన ఫలితాలు పొందుతారు. అయితే ఓవరాల్ గా ఈ 12 రాసుల వారికి ఈ మాసంలో ఎలా ఉండబోతోంది అంటే కనుక పూర్తిగా మధ్యస్థంగానే సాగే అవకాశం కనబడుతోంది. కొంతమందికి మాత్రము ఇందాక చెప్పినట్టుగా కొంతమందికి హెచ్చుగాను కొంతమందికి మధ్యస్థంగాను సాగే అవకాశం కనబడుతోంది. అంటే ఈ నెలంతా శని తిరోగమనం వల్ల, రాహు ప్రభావం వల్ల, బుధుడు వక్రగతి వల్ల, ఈ మూడు కలిసి ఉండడం వల్ల సామాన్యుడికి కొంత ఇబ్బంది కలిగే అవకాశం కనబడుతోంది. ఆర్థికంగా మీకు ఛాలెంజెస్ ఎదురవుతాయి. అంటే డబ్బులు లేని స్థితి, నష్టపోయిన పరిస్థితి, ఇలాంటివన్నీ ఛాలెంజెస్ అన్నమాట మనకి. ఆ ఛాలెంజెస్ ఎదురయ్యే పరిస్థితితో పాటు కుటుంబంలో సర్దుబాటు ధోరణి ఉండాలి అని చెప్పకనే చెప్పడం జరిగింది. దీంతో పాటు మనస్సుని కొంచెం స్థిమితపరుచుకుంటూ అదృష్టాన్ని సృష్టించుకునే ప్రయత్నం చేయండి. అదృష్టాన్ని నమ్ముకోవడం కన్నా మీరు సృష్టించుకున్నట్టయితే కనుక చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఇక్కడ మీకు ఒక చిన్న సూచన కూడా ఇస్తున్నాను. ఏంటంటే ప్రతిరోజు ఈ 31 రోజుల పాటు ప్రతిరోజు ఉదయము 5-6 గంటల మధ్య ఒక్క 5 నిమిషాల పాటు గుర్తుపెట్టుకోండి, ఉదయం తెల్లవారుజామున 5 గంటల నుంచి 6 గంటల మధ్యలో మీకు సమయం ఉన్నప్పుడు 5 నిమిషాల పాటు ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇది చాలా చిన్న మంత్రము, అందరికీ తెలిసిందే, కానీ చాలా పవర్ఫుల్ అన్న విషయం ఎవరికీ తెలీదు. కాబట్టి ఈ మంత్రాన్ని 108 సార్లు, ఎంతసేపు పడుతుంది మహా అయితే ఒక 5 నిమిషాలు కూడా పట్టదు. కాబట్టి ఈ 5 నిమిషాల పాటు ఈ మంత్రాన్ని కనుక చదువుకున్నట్టయితే సర్వరోగ నివారణి ఎలాగో సర్వ కష్టాల నివారణి కూడా ఈ మహామంత్రము తప్పనిసరిగా ప్రతి రాశి వాళ్ళు, ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మంత్రాన్ని మీకోసం, పక్క వాళ్ళ కోసం కాదు కదా, మీకోసం తప్పనిసరిగా చదువుకునే ప్రయత్నం చేసినట్టయితే మీ మీ జాతకంలో ఉన్న దోషాలు కానీ కష్టాలు కానీ పోగొట్టుకుని ఆ స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల చక్కగా ఉంటారు, సానుకూలమైన ఫలితాలు పొందుతారు అని ఆశిస్తూ నమస్తే.